అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇలా వినాయకుని పండుగ అనగానే పెద్దవాళ్ళు అయితే వెంకయ్యను పెట్టుకున్నాము, వెంకయ్య పండుగ వస్తుంది, వెంకయ్యను పెట్టుకోవాలి అని అనేవాళ్ళు. ముందు పేరు వెంకయ్య ఏమో మరి వినాయకుంది తెలియదు కానీ వెంకయ్య పండుగనే చెప్పేవాళ్ళు వాళ్ళు. వాళ్ళు పెద్దవాళ్ళు అన్ని ప్రసాదాలు చేసుకొని పూజ అయితే తప్పనిసరి రెండు గంటల వరకు చేసుకునేవాళ్ళు. వాళ్ళు ముహూర్తము అది ఇది అని ఏం లేకుండా ఈ వెంకయ్యను పెట్టుకున్న రోజు రెండు గంటలకు వాళ్ళు ఏంటంటే వాళ్ళు పనులు చేసే వస్తువులన్నీ పెట్టేసుకొని పూజ చేసుకునే వాళ్ళు. అన్నిటికీ కంకణాలు కట్టి సున్నం బొట్లు, ఎర్రచందనం బొట్లు ఇలా పెట్టుకొని అన్నీ అక్కడ పెట్టుకొని పూజ చేసుకునేవాళ్ళు. ఏంటంటే ఒక షవంగాలు వండినాము, ఉండ్రాళ్ళు చేసినాము అంతే. ఇప్పుడైతే ఎన్ని రకాల ప్రసాదాలు, లెక్కలేనన్ని ప్రసాదాలు. వాళ్ళు పెద్దవాళ్ళు బాగా పనులు చేసుకునే వాళ్ళు ఒక ఉండ్రాలు షవంగాలు వండినాము అంతే అనేవాళ్ళు. ఇలా మేమైతే చిన్నగా వినాయకుడిని పెట్టేసుకొని ఒక పులిహోర, ప పెరుగన్నము, తెల్లన్నము, చారు, పప్పు, సేమియా, ఉండ్రాళ్ళు అయితే ముందే వినాయకుడిని పెట్టగానే ఆ ఉండ్రాళ్ళ పని అయితే ఒడగొట్టేసాము, వినాయకుని దగ్గర పెట్టేసాము. ఇలా మనకు నచ్చిన ప్రసాదాలు చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఇంకా దేవుడి దగ్గర చూపించేసుకుంటే సరిపోతుంది. వెంకయ్య పండుగ అని ఎందుకంటారో తెలియదు, పెద్దవాళ్ళు అయితే అలానే అనేవాళ్ళు. ఇప్పుడు మనం వినాయక చవితి వచ్చిందంటే ఎంత సందడో అంత సందడి. పిల్లల బుక్స్ పెట్టుకోవడము. జై గణేష్.